మీ ఇల్లు మాకు బాగా నచ్చిందండి. ఇవాళ్లే దిగిపోదాంరా బుజ్జి.
అలాగే.
మా ఇల్లు భలే సెంటిమెంట్ ఇల్లు అండి. మా ఇంట్లో దిగిన సంవత్సరానికి వెంకట్రావు గారు లక్షాధికారిగా మారిపోయారు.
ఓహో, అంతకుముందు ఆయన కోటీశ్వరుడై ఉంటాడు.
అబ్బో అబ్బో, ఆర్టీసీ కండక్టర్లు కూడా జోక్ చేస్తారన్నమాట.
ఎందుకీ నస నస చేతులు ఖాళీ లేవు కానీ తర్వాత రామ్మా.
అమ్మాయి బిచ్చగత్తి కదండి, మా అమ్మాయి సంగీత లక్ష్మి. సంగీతం యొక్క అంతం చూడాలని కంకణం కట్టుకుంది.
మా అమ్మే. మరి మీ అమ్మాయి అయితే హార్మోని తగిలించి ఇలా రోడ్ల వెంబడి తిరుగుతుంది ఏంటంటే అడుక్కు తినే టైపులో.
దీని సంగీతం వినటానికి వీధిలో వాళ్ళు మా ఇంటికి వస్తే వాళ్ళ కాపీలు టిప్పీలు మనం ఇచ్చుకోవాలి కదండి. అంచేత ఇదే ఇంటింటికి తిరిగి దాని సంగీతం వినిపిస్తుంది. మీరు కూడా ఫ్రీగా వినొచ్చు, నో ఎక్స్ట్రా ఛార్జీ.
చూడమ్మా, రాత్రిపూట మాత్రం వాయించకు, నాకు సరిగ్గా నిద్ర పెట్టి చావదు. ఈ వీధిలో నీళ్ల సమస్య లేదు కదండి?
ఎంత మాత్రం లేదమ్మా, ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు గంటలు మాత్రం రావు, రెండు గంటలు మాత్రం బ్రహ్మాండంగా వస్తాయమ్మా.
ఫోన్లేండి, ఇద్దరమేగా, రెండు గంటలు వస్తే చాలు సరిపెట్టుకుంటాం.
అలాగే.
వరం వరం,
ఏమండి?
నేను ఇంట్లోకి రావటం ఇల్లు కొట్టు దగ్గర వెంకటరాజు చూశాడు.
మీరేం కంగారు పడకండి, వెళ్ళి దాక్కోండి. మీరు ఇంకా ఆఫీస్ నుంచి రాలేదని చెప్పేస్తాను. వెళ్ళండి వెళ్ళండి.
ధర్మారావు గారు, ధర్మారావు గారు,
ఆయన ఇంకా ఆఫీస్ నుంచి రాలేదండి.
ఇప్పుడు ఆయన ఇంట్లో రావడం చూసే వచ్చానమ్మా. మర్యాదగా బయటికి పిలుస్తారా లేదా నన్నే ఇంట్లోకి పోయి ఆయన బయటికి ఇచ్చురమ్మంటారా?
ఏమిటి వెంకటరాజు గారు, ఏమిటి గొడవ?
మాకు ఎప్పుడు ఉండే గొడవేలేండి. ఆ పెద్ద మనిషి నా బాకీ తీర్చడానికి నన్ను ఇంటి చుట్టూ కుక్కను తిప్పినట్టు తిప్పింది చాలక ఇప్పుడు ఇంట్లో ఉండి కూడా లేడనిపిస్తున్నాడు చూడండి.
పాపం ముఖం చలగల చేసి ఉంటాడు. ఆయన చేతిలో డబ్బుంటే ఎగ్గొట్టే మనిషి కాదండి.
కాడనే మొదటి అప్పు తీర్చకుండానే రెండో అప్పు కూడా ఇచ్చానండి. వీళ్ళకి టీవీలు, గ్రైండర్లు, గాడిద గుడ్డు కొనుక్కోవడానికి డబ్బు ఉంటుంది కానీ నా అప్పు తీర్చడానికి డబ్బు ఉండదే.
సర్లేండి, అయిందేదో అయిపోయింది. మీరు కాస్త టైం ఇస్తే ఆయన చేత డబ్బు నేను కట్టిస్తాను. దయచేసి ఒక్క నెల రోజులు టైం ఇవ్వండి.
సరే, మీరు చెప్పారు కాబట్టి ఆగుతాను. అప్పటికీ తీర్చకపోతే ఇంట్లో ఉన్న సామానంతా పట్టుకుపోతాను. అప్పుడు ఇక మీరెడ్డు వచ్చినా ఊరుకోను. గుర్తెట్టుకోండి, నెల రోజుల టైం.
మనలాంటి వాళ్ళం బతికేది ఆస్తిపాస్తుల మీద కాదమ్మా, మన వ్యక్తిత్వం మీద సంపాదించుకునే గౌరవం మీద. దాన్ని కూడా మనం పోగొట్టుకుంటే ఇక మనకు మిగిలేదే ఉండదు. ఈ సంగతి మీ ఆయనకి తెలియదని కాదు, ఒక్కసారి ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోమని చెప్పండి.
ఏమండి ఏమండి, ఇంకో నెల రోజులు ఆ వెంకటరాజు మన గుమ్మం తొక్కడండి.
ఏమి హాయిలే హల, ఏమి హాయిలే హల. కలకాలాటలలో కలకల పాటలలో షాంపూ ఏమి హాయిలే హల, ఏమి హాయి. హలో షాంపూనే వాడండి. క్లంగ్ క్లుంగ్ లా నిలబడే.
అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ,
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటా గావు కేకలు?
చిన్నపిల్లడు ఉత్సవానికి వస్తున్నాయే, మరే స్నానం చేయడానికి నీళ్ళు అయిపోయి బకెట్తో నీళ్ళు పట్టరా.
నేనేం చేయను, ఉన్న బిందె నీళ్లు వంటకే సరిపోయినాయి.
మరెట్టా?
ఎట్టా? అదిగో లారీ వచ్చింది, ఆ బకెట్
ఇదిగో తొందరగా రా, పులేశంలో ఉన్నాను.
బాగానే ఉంది యాషం.
తొందర.
అమ్మా అమ్మా, ఒక్క బకెట్ పట్టుకునేయండి అమ్మా, మీకు పుణ్యం ఉంటది. అవతల మా బుజ్జి స్నానం చేస్తున్నాడమ్మా. అమ్మా
అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ
అమ్మా,
అమ్మమ్మ, ఏం జరిగింది?
ఈ జనంలో నీళ్లు తీసుకురావటం నా వల్ల కాదు.
అంతేనంటావా? ఇది పట్టుకో,
ఈ అవతారం ఏమిట్రా?
పట్టుకో చెప్తాను. నేను పట్టుకొస్తాను, వెళ్ళు.
అమ్మా అమ్మా.
అంతే మరి. అమ్మమ్మ
బాబు,
అమ్మాయి మీకు నచ్చిందంటే తక్కిన విషయాలు ఎక్స్ప్రెస్ లో ప్రొసీడింగ్.
నచ్చిందండి. అమ్మాయి, చెల్లాయిని లోపలికి తీసుకెళ్ళు.
అమ్మాయి ఎంత చదివింది, ఆవిడ అందగట్టా కాదా అన్న విషయం మాకు అనవసరం. నేను అంకి చెప్పేస్తాను, సరే అనండి.
ఆ అంకె నాకు అందుబాటులో ఉంటే సరేననటానికి నాకు సంతోషమేనండి.
అందుబాటులో లేకపోవటానికి మేము లక్ష అడుగుతున్నామా, యాభై వేలు అడుగుతున్నామా, పాతిక వేలు అడుగుతున్నాం. ఆ తర్వాత లాంఛనాలు, ఆడపడుచు కట్నాలు అవి ఇవి కూడా మీకు అందుబాటుగా ఉండే విధంగానే కోరుకుంటాం కదా. ఏమంటారు?
ఏమనడానికైనా మీరు అడిగిన ఫిగర్ వారికి మింగుడు పడితే కదా. కట్నాలు కానుకలు కలిపి యాభై పైనే అవుతుంది.
అవునండి, నాకు ముగ్గురు ఆడపిల్లలు. పెద్దమ్మాయి పెళ్లి చేసేసరికి చాలా ఇబ్బందులు పడ్డాను.
సరే, మీరు ఎంత ఇవ్వగలరో మాట చెప్పండి, నేను టాకింగ్.
ఒక్క ఐదు వేలైతే.
ఏమిటండి ఆ ఫిగర్ అసహ్యంగాను? ఏదైనా మర్డర్ కేసులో తప్పుడు సాక్ష్యం చెబితేనే మా వాడికి ఐదు వేలు ఇస్తున్నారు.
పదనాన్న పెడదాం.
తొందరపడకండి.
సార్ మీరుండండి. మీరు కోపం తెచ్చుకోనంటే ఒక్క మాట అడుగుతాను.
ఏమిటి?
ఏం లేదు, మీ అబ్బాయి లంచాలు గట్రా తీసుకోకుండా ఉంటే అప్పుడు మీ అబ్బాయికి వచ్చే జీతానికి ఇప్పుడు మీరు అడిగే కట్నం ఎంత ఎక్కువ మీకే తెలుస్తుంది.
వస్తున్న రాబడిని రావడం లేదని ఎలా అనుకోమంటారండి? పోలీసు వాళ్ళకి పై రాబడి వస్తుందనే కదా వాళ్ళకి గవర్నమెంట్ అంత తక్కువ జీతాలు ఇస్తోంది.
కరెక్ట్, నిజమండి అయ్యా. మొన్న పంచాయతీ ఎలక్షన్స్ లో ట్వంటీ ఫైవ్ వేలు ఇన్కమ్.
ఆ మాటకొస్తే లంచాలు తీసుకోవడం నేరమే, ఇలా వేలకు వేలు కట్నాలు అడగటం నేరమే కాదంటారా?
చాలండి, పెద్ద రూల్స్ మాట్లాడుతున్నారు. ఆ రూల్స్ ప్రకారం నడుచుకునే సన్యాసి దొరికితే ఆ గంతకు తగ్గ బొంత దొరికినట్టుంటుంది. పదనాన్న పోదాం.
పదరా.
క్షమించండి, అధిక ప్రసంగం చేసి మీ సంబంధం చెడగొట్టానేమో.
లేదండి, మీరు చేసింది అధిక ప్రసంగం కాదు, నిజమే మాట్లాడారు. మీరు ఆ విషయం మాట్లాడకపోయినా వాళ్ళు అడిగే కట్నం ఇచ్చే తాహత నాకు ఎలాగో లేదు. సరే కానివ్వండి, వాళ్ళు చెప్పినట్టు మా గంటకు తగ్గ బొంతే మాకు దొరుకుతుందండి.
ఒరేయ్ బుజ్జి, రాత్రి పగళ్ళు ఈ సంగీత లక్ష్మి హార్మోనియం విని విని నాకు తల జ్వరం వచ్చిందిరా.
ఇది సంగీతం అంత చూడటానికి కంకణం కట్టుకోలేదే, ఇక్కడ అద్దెకి దిగిన వాళ్ళంతా చూడటానికి కంకణం కట్టుకుంది. అప్లై చేసిన లోన్ వెంటనే రాగానే ఇల్లు కట్టించేసి అందులో దిగకపోతే మనం కూడా ఇలా హార్మోనియం తగిలించుకుని రోడ్డు అంట వాయించుకుంటూ తిరగాలే. అమ్మో చేసిందా.
ఈ పోర్షన్ ఖాళీ అయి రెండు నెలలు అయింది. మీలాంటి మంచి వాళ్ళకి ఇవ్వాలని అలా ఉంచాను.
ఇల్లు బాగానే ఉంది, కానీ అద్దె మరీ ఎక్కువగా ఉన్నట్టుందండి.
ఏమి ఎక్కువండి, మూడు వందల యాభై రూపాయలేగా. ఈ ఇంట్లో మీకు కలిగే అదనపు సౌకర్యాలు ఏమిటో చెబితే మీరు ఆ మాట అనరు.
ఏమిటండి అదనపు సౌకర్యాలు?
నెంబర్ వన్, ఈ పోర్షన్లో కలర్ టీవీ ఉంది. మీరు అక్కడ కూర్చొని టీవీలో ప్రోగ్రామ్స్ అన్నీ చూడొచ్చు. నెంబర్ టూ, వాళ్ళ ఇంట్లోనే క్యారం బోర్డు ఉంది. వాళ్ళని అడిగి అప్పుడప్పుడు ఆడుకోవచ్చు. నెంబర్ త్రీ, ఈ వీధి చివరిలోనే ఒక క్లబ్ ఉంది. మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా వెళ్ళి ప్యాకెట్ ఆడుకోవచ్చు. No police raiding. Number four,
నేను చెప్తాను, దాని పక్కనే ఓ సారా కొట్టుంది, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా వెళ్ళి తాగి పడిపోవచ్చు. ఇవన్నీ కాదండి, నేను మూడు వందల రూపాయల కన్నా ఎక్కువ ఒక్క పైసా కూడా ఇవ్వలేను, ఇవ్వను.
బాబు మూడు వందల పాతిక చేసుకో.
నేను చేసుకోనండి. హలో అరుణ్ గారు, మీరు ఇక్కడే ఉంటున్నారా? Very good. నేను కూడా ఆ పోర్షన్లో దిగుదాం అనుకుంటున్నానండి.
ఆ అమ్మాయి మీకు బాగా తెలుసా?
తెలుసా ఏమిటండి, ఎంత బాగా తెలుసంటే నేను నిద్రపోవడానికి ఇలా కళ్ళు మూసుకున్నాను అనుకోండి, అలా నా కల్లోకి వచ్చేస్తుంది అనమాట. అంటే ఊహాసుందర టైపు. అన్నట్టు ఇందాక అద్దెంత అన్నారు?
మూడు వందల డెబ్బై ఐదు,
ఆహా, మూడు వందల పాతికే ఇస్తా ఉన్నారు కదండి.
మూడు వందల ఎనభై ఐదు.
అది కాదండి నేను చెప్పేది.
ఇదిగా నాలుగు వందలు. నీకు ఇష్టమైతే తీసుకో, లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేస్తా.
ఏమండి, నా వీక్నెస్ పట్టేసి మీరు ఇలా దెబ్బ కొట్టడం ఏమీ బాగోలేదండి.
ఇదిగో.
ఈ నాలుగు వందల రూపాయల అడ్వాన్సు రేపు పొద్దున్నే వచ్చి దిగిపోతాం, ఇంకే మాట్లాడకండి.